హాయ్ అండి, welcome to ABHYAS spoken Hindi classes. ఈరోజు ఒక చిన్న ఏదైనా వస్తువు చిన్నగా ఉన్నా, మనిషి చిన్నగా ఉన్నా, లేదంటే ఏదైనా ప్లేస్ చిన్నగా ఉన్నా, పెద్దగా ఉన్నా ఎలా అంటారు? ఇక్కడ చూడండి, ఏదైనా వస్తువు కానీ మనిషి కానీ పెద్దగా ఉంటే దానిని హిందీలో బడా హై అంటాము. బడా అంటే ఏంటి? పెద్దగా ఉంది. పెద్దగా ఉంది అని అనడానికి హిందీలో ఏమంటాం? బడా. ఓకే, అదేవిధంగా ఏదైనా వస్తువు కానీ మనిషి కానీ ఇంకేదైనా కానీ చిన్నగా ఉంటే దానిని హిందీలో ఏమంటారు? చోటా హై. చోటా హై అంటే ఏంటి? చిన్నగా ఉంది అని. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను చూడండి. కేశవ్ ముజ్సే చోటా హై, కేశవ్ నాకన్నా చిన్నగా ఉన్నాడు. ఇక్కడ మీరు ఏదైనా వస్తువు కానీ ఇంకెవరైనా మీకు మీ అన్నయ్య పెద్దనా ఎవరు అతను పెద్దనా అని అడిగితే అతను నాకన్నా చిన్నవాడు అంటాం కదా, ఓ ముస్సే చోటా హై. చోటా అంటే ఏంటి? చిన్నవాడు. ఓకే, నారియల్ కా పేడ్ బడా హై, కొబ్బరి చెట్టు పెద్దగా ఉంది. పెద్దగా ఉంది అనడాన్ని ఏమంటాం ఇక్కడ? బడా హై. ఓకే, మేరా ఘర్ చోటా హై, నా ఇల్లు చిన్నగా ఉంది. మీరు ఇంకా ఏదైనా చిన్నగా ఉంది అని చెప్పాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఘర్ తీసేసి ఆ వస్తువుని ఇక్కడ పేరు పెట్టండి. మీకు హిందీలో రాకపోతే ఇంగ్లీష్లోనైనా అక్కడ కంటిన్యూ చేయండి, మేరా ఆఫీస్ చోటా హై. ఓకే, ఇలా మీరు ఏం ఏది చిన్నగా ఉందని చెప్పాలనుకుంటున్నారో అది ఇక్కడ పెట్టి కంటిన్యూ చేయండి. వహా కా జగ బడా హై, అక్కడి స్థలం పెద్దగా ఉంది. పెద్దగా ఉంది అని చెప్పొచ్చు ఇలా బడా హై అని. ఓకే, అదే చాలా పెద్దగా ఉంది అని అంటే బహుత్ బడా హై. బహుత్ అని జగహ బహుత్, ఈ బడా ముందు బహుత్ అని పెట్టామనుకోండి ఏమవుతుంది? చాలా పెద్దగా ఉంది అని చెప్పొచ్చు. ఆమ్ బడా హై, మామిడి పండు పెద్దగా ఉంది. చాలా పెద్దగా ఉంది అని అనాలంటే ఏమనాలి ఇక్కడ? బహుత్ బడా హై. ఆమ్ బహుత్ బడా హై అంటే ఏంటి? మామిడి పండు చాలా పెద్దగా ఉంది. సో ఇలా మీరు ఇంకా కొన్ని సెంటెన్సెస్ ట్రై చేయండి.